వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి గారు ధన్యవాదాలు చెప్పారు. ఒక రకంగా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సంబంధించి జడ్పీ ఎన్నికలు ఏవైతే జరిగినా ఉప ఎన్నికలు, దాని మీద వైసీపీ సాధించిన విజయాలు ఏవైతే ఉన్నాయో అవి చూసి, ఆ ఫలితాలు చూసి Jagan హర్షం వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల గెలుపుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు అంటూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అభినందనలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వాన్ని ధీటుగా ఎదుర్కొని వైఎస్ఆర్సీపీ విజయ వికేతనం ఎగురవేసేందుకు కారణమైన వాళ్ళందరినీ కూడా ప్రశంసించారు. ఒక పక్క రెడ్ బుక్ రాజ్యాంగానికి పార్టీ కేడర్ ఎదురొడ్డి పోరాడుతోంది. అక్రమ కేసులు అలాగే కిడ్నాపులు, దాడులు ఎదుర్కొని కూడా వైఎస్ఆర్సీపీ గెలిచింది అని చెప్పుకొచ్చారు. జడ్పీ మండల పరిషత్లో పదవులకు ఉప ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో విలువలకు, విశ్వసనీయతకు పట్టం కడుతూ ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ అలాగే జడ్పీటీ సభ్యులను, నాయకులను చూసి గర్వపడుతున్నాను అంటూ ఎక్స్ వేదికగా ఆయన ఒక పోస్ట్ చేశారు. ఆ పోస్ట్లో ఇవన్నీ పేర్కొన్నారు. స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో కూటమి పార్టీలకు ఎలాంటి బలం లేకపోయినా సరే Chandrababu అధికార అహంకారాన్ని చూపించారు. పోలీసు యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసిన, కేసులు పెట్టిన, ఆస్తులు ధ్వంసం చేస్తామని, అలాగే బంధువులు ఉద్యోగాలు తీసేస్తామని, జీవనోపాధి దెబ్బతీస్తామని భయపెట్టినా సరే, ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా సరే వాటన్నింటినీ బేఖాతరు చేస్తూ మన పార్టీ ఎంపీటీసీ, జడ్పీటీసీ సభ్యులు, నేతలు ధైర్యంగా నిలబడి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలిపించుకున్నారు అంటూ ఆయన చాలా ప్రశంసలు అయితే కురిపించారు క్యాడర్ మీద. వాస్తవానికి ఈ పని ముందు నుంచే చేయాలి. గతంలో కూడా వీళ్ళ హయాంలో కూడా అప్పట్లో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి. అప్పుడు కూడా చాలా వివాదాలు జరిగినాయి. కాకపోతే అప్పుడు ఏంటి అంటే నా బొమ్మ మీద గెలిచేసాం, నేనుంటే చాలు నగ్గేస్తాం అనే భ్రమలో ఉన్నారు. ఇప్పుడు ఈయన బొమ్మ లేదు, ఆ వైసీపీ అధికారంలో లేదు. అయినా సరే గ్రౌండ్ లెవెల్లో ఈ స్థాయి గెలుపు వచ్చింది అంటే 39 స్థానాల్లో గెలిచారంటే 50కి. నిజంగా గ్రౌండ్ లెవెల్లో వైసీపీకి ఇప్పటికీ ఎంత ఆదరణ ఉంది? ఒక రకంగా తెలుగు వీళ్ళకి వచ్చిన గతంలో ఉన్న స్థానాలు కూడా, ఎందుకంటే ఉప ఎన్నికలు కాబట్టి ఈ స్థానాల్ని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది కొన్ని చోట్ల. చేసుకుందంటే దాని అర్థం ఏంటి అంటే ఇక్కడ బలవంతంగా చేశారో లేదంటే బెదిరించారో ఏదో ఒకటి చేశారు. మొత్తానికి వాళ్ళ అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ ప్రతాపం, వాళ్ళ సత్తా అయితే చూపించుకున్నారు. ఒక రకంగా అది వైసీపీకి లాసే. అలాగని చెప్పి వైసీపీ నాయకులైతే వెనకడుగు వేయలేదు. ఎట్టి పరిస్థితుల్లో తాము తమకున్న బలంతో గెలిపించుకునే ప్రయత్నం చేశారు. ఇది కంప్లీట్గా నాయకుల కృషి, అంతేకాకుండా కార్యకర్తల కృషి. ఎంపీటీసీలు అలాగే స్థానికంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా వైసీపీకి ఏ స్థాయిలో బలం ఉంది అనేది ఈ ఎన్నికలు నిరూపించాయి.